మీకు ఈ అమ్మాయి గురించి చెప్తాను. ఈ అమ్మాయి యొక్క జీవితాన్ని మీరు కనుక అర్థం చేసుకుంటే మన జీవితంలో ఖచ్చితంగా మార్పు వస్తుంది. ఇరవై మూడు సంవత్సరాల వయసు ఉన్నటువంటి అరుణిమ మిడిల్ క్లాస్ ఫ్యామిలీ, పెద్ద డబ్బున్న అమ్మాయి కాదు. ఆమె ట్రైన్లో జర్నీ చేస్తుంది జనరల్ కంపార్ట్మెంట్లో, ఎక్కడి నుంచి లక్నో నుంచి ఢిల్లీకి. అదే భోగిలో ఒక ఐదుగురు దొంగలు ఉన్నారు. ఆ దొంగలు కన్ను ఈమె మెడలో ఉన్న చైన్ మీద పడింది. ఏదో విధంగా చైన్ని లాక్కోవాలనుకున్నారు. ఈమె వదిలించుకునే ప్రయత్నం చేసింది. చివరికి ఆ దొంగలు ఈమెని వేగంగా వెళ్తున్న ట్రైన్ బయటికి నెట్టేశారు. ఎప్పుడైతే ఈ అరుణిమాని బయటికి నెట్టేశారో పక్క నుంచే వేరే ట్రైన్ వెళ్తుంది. వెళ్ళి ఆ ట్రైన్ గుద్దుకుని కింద పడిపోతుంది. కొన్ని క్షణాల్లో ఆ ట్రైన్ అటు ఈ ట్రైన్ ఇటు వెళ్ళిపోతుంది. తర్వాత అరుణిమ రెండు చేతులు కింద పెట్టేసి లేచే ప్రయత్నం చేస్తుంది. లేవలేకపోయింది. ఎందుకంటే తన రెండు కాళ్ళు కూడా తెగిపోయాయి. తన స్పైన్కి వెన్నుముక మూడు సార్లు ఇరిగిపోయి ఉంది. సహాయం కోసం అరుస్తుంది. ఎవరు సహాయం చేసేవారు లేరు అక్కడ. చిమ్మ చీకటి రాత్రి, తెగిన కాళ్ళ నుంచి రక్తం ప్రవహిస్తుంది. ఉదయం వరకు నలభై తొమ్మిది ట్రైన్లు ఆమె పక్క నుంచి వెళ్ళాయి. ఎవరు కూడా సహాయం చేయలేదు. రెండో రోజు తెల్లారింది. అక్కడే పక్కన ఉండే పల్లెటూరు వారు చూశారు. తీసుకెళ్లి ఆమెని హాస్పిటల్లో జాయిన్ చేశారు. హాస్పిటల్లో జాయిన్ చేసిన తర్వాత వాళ్ళ తల్లిదండ్రులు వచ్చేసారు. చాలా బాధలో ఉన్నారు. రెండో రోజు పేపర్లో న్యూస్ వచ్చింది. ఏమని? అరుణిమ అనే అమ్మాయి ట్రైన్ టికెట్ లేకుండా ట్రైన్లో జర్నీ చేస్తుంది. టీసీ వచ్చాడు. టికెట్ కోసం అడుగుతామా, టికెట్ లేదు కాబట్టి బయటికి దూకేసింది. మళ్ళీ రెండు రోజుల తర్వాత మళ్ళీ న్యూస్ వచ్చేసింది. అరుణిమ ఆత్మహత్యా ప్రయత్నం చేసింది, సూసైడ్ అటెంప్ట్ చేసింది. వీరి తల్లిదండ్రులు, అరుణిమ యొక్క తల్లిదండ్రులు మీడియా వాళ్ళకి చెప్పారు, ఇది వాస్తవం కాదు, జరిగింది ఇదని. ఎవరు వినే నాథుడు లేడు, ఎవరు పట్టించుకోవడం లేదు వారి మాటలు. మిడిల్ క్లాస్ పీపుల్ కదా. ఆ రోజు అరుణిమ బెడ్ మీద ఉండి అక్కడి నుంచి నిర్ణయం తీసుకుంది, లేదు మేమున్న పరిస్థితిని బట్టి మా మాట ఎవరు వినడం లేదు, నేను ప్రపంచంలో టాప్ పొజిషన్కి వెళ్ళాలి, వెళ్ళి అప్పుడు నా మాటలు ప్రపంచానికి వినిపిస్తాను అని చెప్పి ఒక నిర్ణయం తీసుకుంది. అప్పుడు తన పరిస్థితి ఏంటో తెలుసా? ఒక కాలు మొత్తం కోసి తీసేశారు, రెండో కాలు మొత్తం ఇరిగిపోయి ఉంటే ఆపరేషన్ చేసి రాడ్ ఫిక్స్ చేశారు. ఆమె పడుకున్నటువంటి ఆమె లేచి కూర్చోగలుగుతుందన్న నమ్మకం కూడా లేదు. ఆ బెడ్ మీద ఆమె నిర్ణయం తీసుకుంది, నేను ఎట్టకేలకు అతి కష్టమైన టార్గెట్ ఏదైతుందో ఎవరెస్ట్ శిఖరాన్ని నేను అధిరోహిస్తాను, మౌంటైనింగ్ చేస్తానని నిర్ణయించుకుంది. హాస్పిటల్ నుంచి ఇంటికి వెళ్ళలేదు, బచేంద్ర పాల్ దగ్గరికి వెళ్ళింది. ఎవరైతే ఆల్రెడీ మౌంటైనింగ్లో ఎవరెస్ట్ సాధించిండో. తన లక్ష్యం ఒకటే కనిపిస్తుంది, నేను ఎవరెస్ట్ ఎక్కాలి, నా లక్ష్యం ఇది అంటే బచేంద్ర పాల్ ఏమన్నదో తెలుసా? ఈ పరిస్థితుల్లో నువ్వు ఎవరెస్ట్ ఎక్కాలని నిర్ణయించుకున్నావా? ఈ పరిస్థితుల్లో నువ్వు ఆ విధంగా ఆలోచించావంటే నువ్వు ఎవరెస్ట్ అధిరోహించేశావు, నువ్వు ఎక్కేశావు. ఇక మిగిలిందేమిటో తెలుసా? ప్రపంచానికి డేట్ తెలియాల్సింది మాత్రం మిగిలింది. ఆ తర్వాత కృషి మొదలుపెట్టింది. యాభై ఆరు కిలోమీటర్లు ప్రయాణం చేసి ఉదయం నాలుగు గంటలకి చేరుకున్నది క్యాంప్కి ప్రాక్టీస్ చేయడం కోసం. ఆ తర్వాత కృషి మొదలుపెట్టింది. తను లేచి ప్రాక్టీస్ చేయడం కోసము ఎప్పుడైతే నిల్చుంటుందో కాళ్ళ నుంచి రక్తం స్రవహించడం మొదలుపెట్టింది. ప్రయత్నం చేసింది, ప్రయత్నం చేసింది, ప్రయత్నం చేసింది. చివరికి రెండు సంవత్సరాల లోపులోనే ఆమె ఎవరెస్ట్ అధిరోహించేసింది.
రెండు వేల పదకొండు ఏప్రిల్ పదకొండో తారీఖున ట్రైన్ పట్టాల మీద పడినటువంటి అరుణిమ రెండు వేల పదమూడు మే ఇరవై ఒకటో తారీఖున టాప్ ఆఫ్ the world. నడవాలంటే కాళ్ళు ఉండాలి కదా, ఎవరెస్ట్ ఎక్కాలంటే? ఆ తర్వాత ఆమె అంటుంది, వికలాంగత అన్నది శరీరానికి కాదు, మానసిక వికలాంగత ఉంటుంది. మీరు సాధించాలి అన్న దృఢమైన నమ్మకం ఉంటే మీకు లక్ష్యం కనబడుతుంది. సమస్యలు అంత దగ్గరగా ఉన్న సమస్యలు మీకు కనబడవు. మీ సమస్యలు చూడటం మొదలు పెడితే మీ లక్ష్యం మీకు కనబడదు. ఒక బలమైన వ్యక్తిని బలహీనంగా చేస్తుంది, ఒక బలహీనమైన వ్యక్తిని బలవంతుడిగా చేస్తుంది. ఏమిటది? ఆత్మవిశ్వాసం. కష్టమైన పనులు కూడా ఈజీగా చేసుకుంటూ గొప్ప గొప్ప లక్ష్యాలు సాధించుకుంటూ ముందుకెళ్ళాలంటే నాలో రావాల్సింది, నాకు కావాల్సింది ఏమిటది? ఆత్మవిశ్వాసం. మన కోసం సోషల్ మీడియా ఉంది, యూట్యూబ్ ఉంది. యూట్యూబ్లో UIRC ఛానల్ ఉంది. UIRC పేరుతో యూట్యూబ్లో ఒక ఛానల్ నడుస్తుంది. తప్పకుండా ఆ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. యూట్యూబ్లో యూఐఆర్సీని సబ్స్క్రైబ్ చేయండి. ప్రతిరోజు కూడా మీకు ఏదో ఒక వీడియో లభిస్తుంటుంది, చూస్తూ ఉండండి. అంతేకాదు, UIRC పేరుతో ఫేస్బుక్లో పేజ్ ఉంది, దాన్ని లైక్ చేయండి, మీకు అప్డేట్స్ లభిస్తూ ఉంటాయి. ఎప్పుడైతే మనం విషయాలు వింటూ ఉంటామో మన యొక్క విశ్వాసం బలపడుతుంటుంది, మనం ఆచరణలో ముందుకు వెళ్ళగలుగుతాము.